ఓపెండి.
ఒక్క నిమిషం, ప్లకార్డ్స్ కూడా తీసుకున్నాను. తల ఒకటి పట్టుకోండి. పైకి లేపి పెట్టండి.
మన యోగ సభ నుంచి జిల్లా స్థాయి, ఆ జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి కూడా మన యోగ సంస్థ నుంచి యోగా పోటీలకి వెళ్ళి వాళ్ళు కూడా ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి కూడా తెచ్చుకుని ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా మన పిల్లలకు కూడా యోగా నేర్పుతూ, మన పెద్దవాళ్ళం కూడా మనం నేర్చుకుంటూ యోగాని ముందుకు తీసుకురావడమే కాదండి, మన ఆరోగ్యాన్ని మనం బాగు చేసుకోవడమేనండి దీంట్లో ఉన్న ముఖ్య ఉద్దేశం కూడా. కాబట్టి అందరూ కూడా విచ్చేయండి. దీన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేయవలసిందిగా కోరుచున్నామండి.
స్లోగన్ చెప్తూ ముందుకెళ్ళి మళ్ళీ బ్యాక్ వచ్చి.
చేద్దాం చేద్దాం, యోగా చేద్దాం, చేద్దాం చేద్దాం, యోగా చేద్దాం, చేద్దాం చేద్దాం, యోగా చేద్దాం.
ప్రాణం ఉన్నంత వరకు,
అవయవాలు ఉన్నంత వరకు, ప్రాణం ఉన్నంత వరకు, అవయవాలు ఉన్నంత వరకు, ప్రాణం ఉన్నంత వరకు,
ఆసనాలు వేయాలి. ప్రాణాయామం చేయాలి. ఆసనాలు వేయాలి. ప్రాణాయామం చేయాలి.
అవయవాలు ఉన్నంత వరకు, ప్రాణం ఉన్నంత వరకు, అవయవాలు ఉన్నంత వరకు, ప్రాణం ఉన్నంత వరకు
ఆసనాలు వేయాలి. ప్రాణాయామం చేయాలి.
ఆసనాలు చేద్దాం, ప్రాణాయామాలు చేద్దాం.